శత్రు సైన్యాలని పసిగట్టి వాళ్ళ మీదకి బాంబుల వర్షం, మిసైల్ వర్షాన్ని కురిపించడంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నటువంటి
T U P L E V one forty two M ఈ యుద్ధ విమానం పేరు.
Welcome to Srikakulam Siva nine three five. ఈరోజు మనం మహా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆర్కే బీచ్ ఆనుకొని ఉన్నటువంటి T U P L E V one forty two M యుద్ధ విమానం దగ్గరికి వచ్చేసాం. ఇది యుద్ధ విమానం శత్రు సైన్యాలని పసిగట్టి వాళ్ళ మీదకి బాంబుల వర్షం, మిసైల్ వర్షాన్ని కురిపించడంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నటువంటి T U P L E V one forty two M యుద్ధ విమానాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఆ యుద్ధ విమానంలోకి వెళ్ళి ఆ యుద్ధ విమానంలో ఉన్నటువంటి పార్ట్స్, వారి వివరాలన్నీ కూడా పూర్తిగా మీకు చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ మ్యూజియంలోకి వస్తున్నాం కదా, ఈ మ్యూజియంలోకి వచ్చేసరికి ఈ మ్యూజియంలో ఉన్నటువంటి నమూనా ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇది చూడండి, గోడల మీద అన్ని రకాలైనటువంటి ఇండియా మ్యాప్ వేశారు, ఫ్లైట్స్ వేశారు, జెట్ ఫ్లైట్స్ వేశారు. అలాగే చూడండి వైజాగ్ చూసారు, వైజాగ్లో ఉన్నటువంటి అన్ని చూడదగ్గ ప్రదేశాలని ఎక్కడైతే వీళ్ళు ఎక్స్ప్లోర్ చేశారు. T U one four two మ్యూజియంలోకి మనం ఎంటర్ అయిపోతున్నాం. చూసారా ఒకసారి అంది మీ అందరికీ ఇది చూపించడానికి మెయిన్ కారణం ఏంటంటే ఒక మ్యూజియం అన్నమాట. అసలు ఎలా ఉంటుంది ఇది చూడండి. ఇక్కడ మీరు ఒక బాగా గమనించవచ్చు. ఒకసారి ఇక్కడ చూసేసరికి మనకు ఒక పక్షులు కనబడుతున్నాయి. చూసారు ఈ పక్షులు, ఈ పక్షుల్ని పోర్ట్రేట్ చేసి మనం లాంగ్ లుక్లో చూస్తే ఆ బ్యాక్ సైడ్ మీకు ఫ్లైట్ కనబడుతుంది అనమాట. చూసారు ఎలాగా దీన్ని చేశారు ఇది. అలాగే చూడండి, ఇది మీరు చూస్తే పైలట్ స్టేషన్ ఈ విధంగా ఉంటుందన్న ఫ్లైట్లో పైలట్ స్టేషన్ అంటూ ఉంటుంది. ఇది పైలట్ కూర్చునేటువంటి సీట్ అనమాట.
యుద్ధ విమానం నుంచి ఈ పారాషూట్లు ద్వారా యుద్ధ విమానం నుంచి కిందకి దిగుతారు. అది సముద్రంలో కావచ్చు, కొండ ప్రాంతంలోనే ఇలాగే దిగుతారు.
పైలట్ ఈ విధంగా కాస్ట్యూమ్స్ ఉంటాయి, పైలట్ డ్రెస్ ఎలా ఉంటుంది. ఒక బాక్స్లోని ఆ పైలట్ తాలూకా నమూనాను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పైలట్ ఇంజనీర్ అనమాట. పైలట్ ఇంజనీర్ కాస్ట్యూమ్స్ ఎలా ఉంటాయి చూడండి. ఆ బ్యాడ్జెస్ అయితేనేమి అవి ఎలా ఉంటాయి. ఇది డ్రెస్ కాస్ట్యూమ్స్ ఉంటాయి. షూ నుంచి కూడా ప్రతిదీ కూడా ఇలా చూడొచ్చు మీరు. పైలట్లో మరో పొజిషన్లో ఉన్నటువంటి ఈ క్యాప్టెన్ పేరు ఏంటంటే అబ్జర్వర్. అండ్ ప్లెయిన్ ఫ్లైట్ ఎలా మూవ్ అవుతుంది, ఎలాగెళ్తుంది, ఏ కండిషన్ ఉంది, ఇది వైట్ అండ్ వైట్ కలర్లోని ఈ కాంబినేషన్లో ఈ వీళ్ళు ఉంటారనమాట. అబ్జర్వ్ అంటారు వీటిని, వీళ్ళని అబ్జర్వ్ అని పిలుస్తారనమాట. ఈ అందరినీ పొజిషన్ అయితే చూసాం కదా. ఇప్పుడు మనం చూడండి, ఏదో ఎక్విప్మెంట్ జోన్ అంటే ఏదో ఫ్లైట్లో ఏముంటుంది, ఎక్విప్మెంట్ ఏముంటుంది, అసలు ఎక్విప్మెంట్ జోన్లోకి మనం వెళ్ళిపోతాం.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇక్కడ, ఇవి మిసైల్స్ అండ్ బాంబ్స్. శత్రు సైన్యాల మీదకి నీవు ఎన్ని కిలోమీటర్ దూరంలో వాళ్ళ స్థావరాలు ఉన్నా వాళ్ళ స్థావరాల మీదకి అటాక్ చేసి వాళ్ళ స్థావరాలను ధ్వంసం చేయడానికి యుద్ధ విమానం నుంచి ఈ బాంబ్స్ని, ఈ మిసైల్స్ని మనం వేయడం జరుగుతుంది.
ఫ్లైట్కి ఫ్లైట్లో ఉన్న వాళ్ళకి ఆక్సిజన్ అయితే అందుతుంది, ఇది సప్లై చేస్తుంది అనమాట కదా. ఎయిర్ బాటిల్ ఫ్లైట్లో ఉండే ఎక్విప్మెంట్లో ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ రోల్ పోషిస్తుంది పోషిస్తుంది ఎయిర్ బాటిల్. టర్బో జనరేటర్ అనమాట. చూడండి, ఇది ఒక జనరేటర్ ఎలా ఉంది చూసారా, ఉంటుంది టర్బో జనరేటర్. ఇది కూడా ఫ్లైట్కి చాలా ఇంపార్టెంట్ రోల్ పోషిస్తుంటుంది. తర్వాత అదేవిధంగా సెగ్మెంటెడ్ సెగ్మెంటెడ్ సోనోబోయ్ చూసారా, అద్భుతంగా ఉంది కదా. మీరు ఇప్పుడు చూస్తున్నారు ఈ రెక్కల ప్రొపెల్లర్ అనమాట. డ్రోన్స్కి ప్రొపెల్లర్స్ ఎలాగైతే చిన్న చిన్న రెక్కలు ఉంటాయో అలాగా ఫ్లైట్లో ప్రొపెల్లర్ ఉంటుంది అనమాట. ఈ ప్రొపెల్లర్ తిరగడం వల్ల ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యే అవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. చూసారా, ప్రొపెల్లర్ హబ్, ఆ ప్రొపెల్లర్ని దీనికి అటాచ్ చేస్తారనమాట. ఆ ప్రొపెల్లర్ని తీసుకొచ్చి దీనికి అటాచ్ చేయడం వల్ల లోన్ ప్రొపెల్లర్ తిరగడం వల్ల ఫ్లైట్ మీద టేక్ ఆఫ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. చూసారు, ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటి తెలుసండి, ఇంజిన్ ఎన్కే ట్వెల్వ్ ఎంపీ. ఇంత పెద్ద భారీ ఉన్నటువంటి ఇది ఫ్లైట్లో ఉంటుంది. ఒక్కసారి చూసారా, అద్భుతం, ఇది చాలా అద్భుతం. చూడండి, ఒక్కసారి చూడండి, ఇది ఇంజిన్. అన్ని చూ ఒక్కసారి చూసారా ఎన్ని వాల్వ్స్తో నిర్మితమై ఉన్నది, ఎన్ని వాల్వ్స్తో నిర్మితమై ఉంది చూసారా. చూడండి, విమానంలో ఇన్ని భాగాలు అందరికీ కనపడవు, కనపడకుండా ఇన్ని భాగాలు విమానంలో ఉన్నాయంటే చూడండి ఎంత పెద్ద ఇంజిన్.
అత్యవసర పరిస్థితుల్లో యుద్ధ విమానం నుంచి సముద్రంలో దిగవలసి వస్తే మన సైనికులు ఈ యొక్క ఎయిర్ బోట్ను ఉపయోగించి సముద్రంలో దిగి శత్రువులపై అటాక్ చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు చూస్తుంది మన సైనికులు ఏదైనా శత్రు సైన్యం మీద అటాక్ చేయాలనుకుంటే అంత హైట్ ఉన్నటువంటి ఫ్లైట్ మీద నుంచి కూడా, అంత హైట్ ఉన్నటువంటి యుద్ధ విమానం నుంచి ఈ పారాషూట్ వేసుకొని కింద రావడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి టైర్స్ యుద్ధ విమానం తాలూకు టైర్స్ చూడండి ఎంత భారీ ఆకారంతో ఉన్నాయో చూసారా. ఇవి యుద్ధ విమానం టైర్స్ అన్నమాట.
ఇప్పుడు మీరు చూస్తే విశిష్ట సేవా మెడల్స్ చూడండి. సావిత్రి కన్హాల్ గారి ఈవిడికి ఇన్ని రకాల పథకాలు రావడం జరిగింది. Flab two fifty one fifty bomb, this is the bomb. ఇది శత్రు సైన్యాల మీద అటాక్ చేయడానికి ఇక్కడ రాశారు flab two fifty to one twenty bomb. అలాగే మిసైల్ అనమాట. ఇవి ఎక్కువగా యుద్ధ విమానాల్లోనే యూజ్ చేస్తుంటారు. అలాగే సబ్మెరైన్లు కూడా ఈ మిసైల్ని యూజ్ చేస్తారు. ఇంచుమించు యాభై అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ స్థావరాలపై, శత్రు స్థావరాలపై అటాక్ చేయడానికి ఈ మిసైల్స్ వాడుతుంటారు. ఇంతవరకు విమానంలో ఏ ఏ పార్ట్లు ఉంటాయి, అంతర్గతంగా ఏ ఇంజిన్స్ ఉంటాయని చూసాం. ఇప్పుడు విమానం లోపల డెమో ఎలా ఉంటుందో చూద్దాం. విమానం లోనికి వెళ్ళేసరికి మనకి ఈ విధంగా నమూనా అయితే కనబడుతుంది. లోనికి అయితే ఎంటర్ అవుతున్నాం. యుద్ధ విమానం లోనికి అయితే వాళ్ళు చెప్పారు ఫోటోగ్రఫీ సెట్ తీయకూడదని. ఇవన్నీ కూడా యుద్ధ విమానంలో ఉన్నటువంటి ఈ పరికరాలు అన్నమాట. చూడండి ఒకసారి మొత్తం టోటల్గా చూడండి. ఇందులో అయితే విమానం ఎలా ఉందో అంటే మనం చూపించినట్టు పిల్లర్ హబ్ అన్నమాట. ఒకసారి చూడండి అంతర్గతంగా ఇలా ఉంటుందన్నమాట యుద్ధ విమానంలోని టోటల్గా. చూసారా ఎలా ఉంటుంది టోటల్గా చూడండి. మనం ఇందాక చూసేటట్టు ప్రతిదీ కూడా అక్కడ ఏ ఏమేమి చూసామో ఇదంతా బాంబ్స్ అనమాట. చూడండి, ఇవి రెండు బాంబ్స్ ఇవి. ఇదంతా మొత్తం టోటల్గా ఈ ఇంత భారీ ఉన్నటువంటి విమానం కూడా ఎలాగ గాల్లో ఎగురుతుంది నిజంగా ఇది బ్యూటిఫుల్ అసలు. చూశారు కదా, పైలట్ ఉండే దగ్గర నుంచి ఇక్కడ చూడండి, ఇక్కడ నావిగేటర్ టేకో ఇలా కూర్చుంటారు అనమాట. ఇది ఇలా ఉంటుంది ఈ సిస్టమ్, డ్రైవింగ్ సిస్టమ్ ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ నిజంగా పైలట్స్ ఉండి కూర్చొని ఇక్కడ డ్రైవ్ చేస్తున్నట్టయితే ఫీల్డ్లో మనం ఉండగలుగుతున్నాం. చూడండి, అది మిసైల్స్ పంపించేది అనమాట స్టార్టింగ్. అది మిసైల్స్ వెళ్తే ఇది విమానం, యుద్ధ విమానం అనేది ముందు నుంచి ఇది డిస్ప్లే అనమాట. చూడండి అలా చూద్దాం. ఇందాక చూపించేటట్టు ఇది ఫస్ట్ మనం లోన్ చూసాం టైర్స్ చాలా, ఒకసారి చూడండి ఎంత పెద్ద టైర్స్. ఇది టేక్ ఆఫ్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఇది రోల్ అయిపోయి ఇందులో వెళ్ళిపోతాయి, టైర్స్ వెళ్ళిపోతాయి అన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇవి క్లోజ్ అయిపోతాయి డోర్స్. సో ఇదంతా బాడీ
చూసారా? అలాగే ఇందులో మనం చూసాం చూడండి ప్రొపెల్లర్స్, అక్కడ ఆ ప్రొపెల్లర్స్ అనమాట. ఇలాంటివి చూడండి ఎంత పెద్ద ప్రొపెల్లర్, చూడడానికి చాలా పెద్ద ప్రొపెల్లర్. ఈ ఎంత పెద్ద ప్రొపెల్లర్స్ కూడా one two three four five six seven eight అలాగా ఒకటి రెండు మూడు నాలుగు మొత్తం చూడండి ఎంత పెద్ద ప్రొపెల్లర్స్తో ఈ విమానాన్ని రూపొందించడం జరిగింది. నిజంగా ఒక బ్యూటిఫుల్ చూడండి T U P L E V one four two M ఈ యొక్క యుద్ధ విమానం పేరు. Hi friends, T U P L E V one forty two M యుద్ధ విమానం చూశారుగా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ Srikakulam Siva nine three five.